BHARATTODAY TELUGUNEWS కి స్వాగతం. మెదక్ జిల్లా పాపన్నపేట బోడిమట్టపల్లి ప్రధాన రహదారిపై కొత్తపల్లి దగ్గర బ్రిడ్జ్ కొత్తగా నిర్మించడం జరిగింది. అది నిర్మించి దాదాపు నాలుగు సంవత్సరాలు కావస్తూ ఉన్న బ్రిడ్జికి ఇరువైపులా తారు రోడ్డు వేయకపోవడంతో దారి మొత్తం గుంతలమయంగా మారింది. అది వర్షాకాలం అయితే వాహనదారులకు నరకాన్ని చూపిస్తోంది. చాలా మంది రాత్రి వేళలో గుంతల్లో పడి గాయాల పాలవుతున్నారు. ఎన్నిసార్లు ప్రభుత్వానికి అధికారులకు విన్నవించినా ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కనీసం ఇప్పటికైనా మీడియా ద్వారా స్థానిక ప్రజల అవస్థలు అధికారుల దృష్టికి తీసుకువెడుతున్నాం. కనీసం స్పందించి కాంట్రాక్టర్లతో మాట్లాడతారా లేదా, రోడ్లు భవనాల శాఖల వారి చేస్తారా లేదా, ఏదో ఒక నిర్ణయం తీసుకుని బ్రిడ్జికి ఇరువైపులా తారు రోడ్డు వేసి ప్రజల వెతలు తీర్చాల్సిందిగా మనవి చేస్తున్నారు.
అయితే బొడ్మట్పల్లి మెదక్ ప్రధాన రహదారి పైన ఐదు సంవత్సరాలు దాటిపోతుంది కావాల్స్తుంది. అయితే ఇక్కడ కొత్తపల్లి వాగు లోపల ఒక బ్రిడ్జిని కొత్తగా బ్రిడ్జి నిర్మించడం జరిగింది. ఆ బ్రిడ్జిని నిర్మించిన కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వారు అటు ఇటువైపు రోడ్ వేయడం మర్చిపోయారు. పలుమార్లు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పొలిటికల్ లీడర్లు మేము కూడా అందరం కూడా చాలాసార్లు ప్రభుత్వానికి విన్నవించినాము. అయినప్పటికీ కూడా ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. అయితే ఈ కొంచెం కొద్దిపాటి వర్షం పడ్డా కానీ ఈ రహదారి మొత్తం కూడా గుంతమయం అయిపోయి యూసుఫ్పేట్ మరి కొత్తపల్లి రెండు గ్రామాలకు మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రధాన రహదారి ఏదైతే ఉన్నదో ఈ రహదారి గుండా రోజు కొన్ని వేల వాహనాలు ప్రయాణిస్తూ ఉంటాయి. మీరు చూస్తూనే ఉన్నారు, ప్రత్యక్షంగా మీరు చూస్తున్నారు. భారీ వాహనాలతో మొదలు పెడితే ట్రక్కులు, ట్రాక్టర్లు, వ్యవసాయ ఆధారిత ప్రతి ఒక్కరు కూడా నిత్యం యూజ్ చేసేటువంటి ఈ రహదారిని ఎవరు అధికారులు పట్టించుకోకపోవడం వల్ల ఈ రకంగా తయారైంది. దీంట్లో పడ్డటువంటి వెహికల్ పబ్లిక్ అందరూ కూడా బైక్లో వెళ్ళేటటువంటి వాళ్ళు కూడా ద్విచక్రదారులు వాళ్ళందరూ కూడా కింద పడి దెబ్బలు తగిలించుకుంటా ఉన్నారు. కొంచెం వర్షం పడితే మొత్తం బురదమయం అయిపోయి ఈ రాకపోకలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇప్పటికైనా సరే అధికారులు స్పందించి తక్షణమే ఈ రోడ్డు డాంబర్ వేయాల్సి, తార్ రోడ్డు వేయాల్సిందిగా స్థానికులంతా కూడా మేము అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇది ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇంతవరకు ఎవరు పట్టించుకున్న పాపన లేదు, పోలేదు. కాబట్టి తక్షణమే స్పందించి ఈ రహదారిని మరమ్మతులు చేసి అక్కడ ఇక్కడ మొత్తం బ్రిడ్జికి అనుసంధానం చేసేటటువంటి మొత్తం ఈ తార్ రోడ్డు నిర్మించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.